హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు సోమవారం రోజు రహస్యంగా పచ్చి పాలతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ప్రకృతి అనుగ్రహం లభించి మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీరే అద్భుతాలను చూస్తారు, మీకు తిరుగనేదే ఉండదు. చాలామంది దైవానుగ్రహం లేదని, దేవుడు మమ్మల్ని కరుణించడం లేదని బాధపడుతూ ఉంటారు. ప్రకృతి కూడా మాకు సహకరించడం లేదని దిగులు పడుతూ ఉంటారు. ఇలాంటి వారు సోమవారం రోజున పాలతో ఈ పరిహారం చేసి చూడండి, తప్పకుండా దైవానుగ్రహం కలుగుతుంది. అలానే ప్రకృతి కూడా మీకు అనుకూలంగా మారి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. మరి సోమవారం రోజు పచ్చిపాలతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పాలు చాలా పవిత్రమైనవి. దేవుడికి ఏ ప్రసాదం దొరకనప్పుడు, అంటే ప్రసాదం పెట్టడానికి ఏమీ లేనప్పుడు పాలను సమర్పించినా చాలు, దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. చాలామంది జాతక దోషాలు ఉన్నాయి, రాహుకేతువులు బాగోలేవు, గ్రహాలు బాగోలేదు, అందుకే కష్టాలు వస్తున్నాయని చెప్తూ ఉంటారు. ఇలా కష్టాలు రావడానికి ప్రధాన కారణం దైవానుగ్రహం మన మీద లేకపోవటమే. దైవానుగ్రహం మన మీద లేకపోతే చాలా రకాల అనర్థాలు జరుగుతాయి, అనుకోకుండా సమస్యలు వస్తాయి. డబ్బు సమస్యలు తీవ్రంగా రావడం, కష్టాలు విపరీతంగా ఎదుర్కోవటం, ఎప్పుడు చూసినా గొడవలు జరగడం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతూ ఉంటాము, అయోమయ పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటి బాధలు ఎదురైనప్పుడు దైవానుగ్రహం లేదని గుర్తించాలి. దైవానుగ్రహం మన మీద ఉంటే అన్ని పనులు అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి. అన్నీ కాకపోయినా కొన్నైనా సరే జరుగుతాయి. ధనానికి లోటు ఉండదు, జీవితం సాఫీగా సాగిపోతుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమ మీద దైవానుగ్రహం యొక్క అనుగ్రహాన్ని ఉంచుకోవాలని కోరుకుంటూ ఉంటారు. మరి మీకు కూడా దైవానుగ్రహం, ప్రకృతి యొక్క అనుగ్రహం లభించాలంటే సోమవారం చక్కగా పాలతో ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి ఎక్కువ పాలు కూడా అవసరం లేదు. ఒక 5 స్పూన్ల పాలు తీసుకుంటే సరిపోతుంది. అసలు ఏం చేయాలి అంటే, సోమవారం రోజు చంద్రహోర అని ఉంటుంది. ఇది ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో ఉంటుంది. ఈ సమయంలో ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఆ గాజు గ్లాసులో 5 స్పూన్ల పాలను పోయండి. ఆ పాలల్లో ఒక రూపాయి కాయిన్ను కూడా వేయండి. ఆ తర్వాత ఆ పాల గ్లాసును పూజా గదిలో శివుడి ఫోటో ముందు పెట్టి మీరు నార్మల్గా పూజ చేసుకోండి. చివరిలో అగరవత్తులు వెలిగించి ఈ పాలకు కూడా చూపించండి.
మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మాకు దైవానుగ్రహం కావాలి, ప్రకృతి కూడా మాకు సహకరించాలి అని మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకోండి. అలా కోరికను చెప్పుకున్న తర్వాత ఈ పాల గ్లాసును ఆ రోజంతా పూజ గదిలో వదిలేయండి. మళ్ళీ అదే రోజు సాయంత్రం చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని పూజా గదిలోనికి వెళ్ళి ఆ పాల గ్లాసును బయటకు తీసుకువచ్చేయండి. ఆ తర్వాత ఆ పాల గ్లాసును తీసుకొని దగ్గరలో ఉన్న ప్రవహించే నీటి దగ్గరకు వెళ్ళి గ్లాసులోని పాలను రూపాయి బిళ్ళతో సహా గంగలో కలిపేయండి. ప్రవహించే నీటిలో మాత్రమే కలపాలి. ఇలా కలిపేటప్పుడు మిమ్మల్ని ఎవరూ చూడకుండా రహస్యంగా చేయాలి. దగ్గరలో ప్రవహించే నీరు లేకపోతే అసలు ఈ పరిహారం చేయవద్దు, ఉన్నవారు మాత్రమే చేయండి. ఇలా 3 లేదా 5 లేదా 11 సోమవారాలు చేస్తే ఖచ్చితంగా మీకు ప్రకృతి అనుగ్రహం, దైవానుగ్రహం లభిస్తుంది. కాబట్టి మీరు కూడా రేపు సోమవారం పాలతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. సోమవారం రోజు శివుడిని పూజించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకమైనటువంటి రోజు. శివుడు భక్తుల కోరికలను నెరవేర్చి భక్తులను అనుగ్రహిస్తాడని ప్రతీది. మరి అటువంటి శివుడిని పూజించడం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోయి ధనవంతులు అవుతారు. అదేవిధంగా ధనవంతులు అవ్వాలంటే సోమవారం రోజు కొన్ని పదార్థాలను తినాలని పండితులు చెబుతున్నారు. అవి తినటం వలన మీకు ఉన్న దారిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. మన నిత్య జీవితంలో ఎన్నో రకాల పదార్థాలను అలాగే పండ్లను తింటూ ఉంటాము. అవన్నీ తినటం వలన మీకు బలం వస్తుందే కానీ మీ సమస్యలు తొలగిపోవు. మరి మీ సమస్యలు తొలగిపోవాలంటే సోమవారం రోజు ఇది ఒక్కటి తింటే చాలు, మీ దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి శివుని అనుగ్రహంతో ఐశ్వర్యవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా మీరు చేసే వ్యాపారాలలో విజయాలు వచ్చి మీకు విపరీతమైన ధనవృద్ధి కలుగుతుంది. అదేవిధంగా మీకు ఉన్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏ సమస్యలైనా సరే తొలగిపోయి మీరు కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి సోమవారం రోజు ఏమి తినటం వలన మీకు ఉన్న దరిద్రాలు తొలగి ధనవంతులు ఎలా అవుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి మనిషి జీవితంలో గ్రహస్థితులు మార్పులు అనేవి ఉంటాయి. గ్రహాలు మనకు అనుకూలిస్తే మన జీవితం సాఫీగా సాగుతుంది. అదే గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు మన స్థితిగతులు అనేవి సరిగ్గా ఉండవు. అంతేకాకుండా ముఖ్యంగా గురుగ్రహ బలం లేకపోవటం జరుగుతూ ఉంటుంది. దీని వలన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గురుగ్రహ బలం మీకు అధికంగా ఉన్నట్లయితే మీరు ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తారు.
దీని వలన మీరు ధనవంతులు అవుతారు. మీకు గ్రహాల అనుకూలత కలిగి మీ జాతక సమస్యలు తొలగిపోయి మీ స్థితిగతులు మారాలంటే సోమవారం రోజు ఉదయాన్నే స్నానాన్ని ఆచరించాలి. అది కూడా సూర్యోదయానికి పూర్వమే సోమవారం రోజు స్నానాన్ని ఆచరించి మీ పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత మీ పూజా గదిలో శివుడి పటాన్ని ఉంచి పసుపు కుంకుమలతో, గంధంతో, పసుపుతో, అక్షింతలతో పూజించుకోవాలి. అదేవిధంగా వివిధ రకాల పుష్పాలతో పూజించి హారతి కర్పూరాన్ని వెలిగించుకోవాలి. ఆ తరువాత బెల్లాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించి దానిని మీరు ప్రసాదంగా తినటం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లాన్ని అంటే పెరుగన్నంలో అన్నం వండి దానిలో పెరుగు కలిపి ఆ పెరుగన్నంలో ఈ బెల్లాన్ని కలపాలి. ఇలా కలిపిన పెరుగన్నాన్ని బెల్లాన్ని స్వామివారికి నివేదించి ఆ తరువాత మీరు ఈ పెరుగన్నాన్ని తింటూ బెల్లాన్ని నంచుకోవాలి. ఇలా చేసినట్లయితే మీకు అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను ఆ పరమేశ్వరుడే కలిగిస్తాడు. ఎందుకంటే పరమేశ్వరుడికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం. సోమవారం రోజు పరమేశ్వరుడికి పెరుగన్నాన్ని నివేదించిన వారికి వద్దన్నా సరే కోట్లు వచ్చి పడతాయని పండితులు చెబుతున్నారు. మీకు ఉన్న సమస్యలు తొలగిపోవాలని, గ్రహాల అనుకూలత కలగాలని శివునికి ప్రార్థించి నమస్కారం చేసుకున్న తర్వాత చిటికెడు అంటే ఈ పెరుగన్నంలో చిటికెడు ఈ పెరుగన్నాన్ని బెల్లాన్ని ఒక ప్లేట్లో పెట్టి దానిపై ఆవు నెయ్యి కూడా పోసి శివుని ఫోటో ముందు ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక గాజు గ్లాసు తీసుకోవాలి. ఆ గ్లాస్ను మీ చేతిలో పట్టుకొని మాకు గురుగ్రహ అనుకూలత కావాలి, మేము చేసే వ్యాపారంలో విజయం రావాలని సంకల్పం చెప్పుకొని శివునికి నమస్కారం చేసుకోవాలి. ఆవు నెయ్యి బెల్లం కలిపిన ముక్కను నైవేద్యంగా సమర్పించి పెరుగన్నంతో సహా నైవేద్యంగా సమర్పించి మీరు మీ ఇంట్లోని వారు ప్రసాదంగా స్వీకరించి ఆ గ్లాస్ నీటిని త్రాగేయాలి. ఈ విధంగా 5 వారాలు అంటే వరుసగా 5 సోమవారాలు చేయటం వలన మీకు తిరుగులేని యోగం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఏ విధంగా చేయటం వలన మీకు ఉన్న రాహు కేతు ప్రభావం నుండి బయటపడవచ్చు, గురుబలం పెరుగుతుంది. అదేవిధంగా శివుడిని పూజించేటప్పుడు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు జపించిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని చేయాలి. దీంతో మీకు ఉన్న సమస్యలు తొలగిపోయి మీరు ఆనందంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.